బాపట్ల ఎమ్మెల్యే వెగిసిన నరేంద్ర వర్మ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం పునర్గ్రహిస్తుందన్నారు. ఇక బాపట్లలోని పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రతి నెల ఒకటో తేదీ నూటికి తొంభై తొమ్మిది శాతం పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో వికలాంగులకు ట్రైసైకిల్స్ అందజేశారు. చంద్రబాబు పాలనలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు అవుతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక టీడీపీ పట్టణ నాయకులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ఒకటో తారీఖే పెన్షన్ పంచాం. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ఒక రోజు ముందే పంచాం. కానీ ఎప్పుడు కూడా ఏ విషయంలో మేము అశ్రద్ధ చేయకుండా పెన్షన్ మీద బతికే కుటుంబాలు కరెక్ట్గా ఒకటో తారీఖు వస్తే మార్నింగ్ ఆరు నుంచి పది పది గంటల లోపు వాళ్ళ చేతిలో తొంభై ఐదు పర్సెంట్ మందికి, వందకి తొంభై ఐదు మందికి డబ్బులు పంచే ఒక కార్యక్రమం గత కొన్ని నెలల నుంచి అద్భుతంగా చేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ విజనరీ లీడర్గా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పేదలకి ఇంత ఎక్కువ మొత్తంలో పెన్షన్ పంచడం అనేది అది ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకే చెల్లింది. అది నిజంగా చాలా సంతోషంగా గర్వంగా మేము ఫీల్ అవుతూ ఉన్నాం. విధ్వంసం వైపు ఒకవైపు పనిచేసిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇప్పుడు వికాసం వైపు పరుగులు తీసే ప్రభుత్వాన్ని ఇప్పుడు చేస్తున్నాం. ఇదంతా ప్రజలు ఎన్నుకున్న విధానం. దాంతోపాటు దసరా టు దీపావళి మధ్య జరిగే జిఎస్టి టూ జీరో ప్రమోషన్లో భాగంగా.